హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్యాని. ఇవాళ నేను మీకు sowbhagya's kitchen and fashion Gayatri అమ్మవారి అలంకరణ, అలాగే గాయత్రి దేవి అమ్మవారి గురించి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మూడవ రోజు కదా, ఈ మూడవ రోజు నైవేద్యాలు కూడా శనగడప్పాలు, కొబ్బరన్నం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఈ రెండు వీడియోలు నేను మీకు ఇదివరకు చూపించాను. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూసి ఫాలో అవ్వచ్చు. అలాగే నేను ఇదివరకు నైవేద్యాలు ఏం పెట్టాలి ఈ తొమ్మిది రోజులు, అలాగే అలంకరణలు ఏం చేయాలనేది కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే అందులో చూసి ఫాలో అవ్వచ్చు. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అనేవి మీ ముందుకు వస్తాయి, ఎవరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇది చాలా చిన్న వీడియో ఫ్రెండ్స్, ఎవరు ఎండింగ్ దాకా మిస్ అవ్వద్దు. అలాగే అమ్మవారి అలంకరణ చూస్తూ అమ్మవారి గురించి కూడా చెప్తాను, వినండి.
నవరాత్రుల్లో మనకు మూడవ రోజు గాయత్రీదేవి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. గాయత్రి అమ్మవారు మనకు సూర్య సంబంధమైన దేవత. ఈమెను కొలవడం వల్ల కుటుంబంలో ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉండవు. ఈ అమ్మవారు విశేషంగా ఐదు ముఖాలతో మనల్ని అనుగ్రహిస్తుంది. అవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖములు. అంటే ఇవి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అట. అలాగే శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి మనకి దర్శనమిస్తుంది. సకల వేద స్వరూపం శ్రీ గాయత్రీదేవి అమ్మవారు. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి అమ్మవారే. సకల మంత్రాలకు మూలశక్తి అయిన గాయత్రీదేవి రూపంలో అమ్మను ఆరాధిస్తే అనంత మంత్రశక్తి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని మనకి చెప్తారు. ఆదిశంకర్లు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపముగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యల్లో సరస్వతిగాను ఈమె ఉపాసకులలో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయములో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతము అవుతుంది.
గాయత్రి
గాయత్రి మంత్ర జపము చేస్తే చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది.
మీ అందరికీ గాయత్రి అమ్మవారి అలంకరణ, అలాగే గాయత్రి అమ్మవారి గురించి నాకు తెలిసినంత వరకు చెప్పింది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు దాకా నా వీడియో సబ్స్క్రైబ్ చేయలేదనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అనేవి మీ ముందుకు వస్తాయి. ఓకేనా, బాయ్.